గారికి మరియు నా తోటి విద్యార్థులకు ముందుగా శుభోదయం. నా పేరు ఏ భవ్యశ్రీ. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. ముందుగా మీ అందరికీ జాతీయ క్రీడల శుభాకాంక్షలు. నేను ఈరోజు ఆసియా క్రీడల్లో నాలుగు బంగారు పతకాలు మరియు ఏడు రజత పతకాలు సాధించి భారతీయ ట్రాక్ మరియు ఫీల్డ్ రాణిగా పేరు తెచ్చుకున్న భారతీయ క్రీడాకారిణి పి.టి. ఉష గురించి మాట్లాడుతున్నాను. ఈమె 27 జూన్ 1964 కేరళలో ఒక పేద కుటుంబంలో జన్మించింది మరియు అనేక ఆరోగ్య సమస్యలతో పోరాడింది. క్రీడలు మరియు అథ్లెటిక్స్ పట్ల ఆమెకున్న అసాధారణ నిబద్ధత వలన ఈ పతకాలు సాధించింది. పి.టి. ఉష నిరుపేద ఇంటిలో జన్మించినప్పటి నుండి, జీవిత వాస్తవికతను వెంటనే ఎదుర్కోవాల్సి వచ్చినప్పటి నుండి ఆహ్లాదకరమైన బాల్యంలో సుఖాలను అనుభవించే అదృష్టం లేదు. కానీ ఆమె కలలు, ఆమె అద్భుతమైన సంకల్ప శక్తితో భారతదేశం మరియు ఆమెను క్రీడా ప్రపంచంలో గొప్ప వేదికపై నిలబడేలా చేసింది. ఈమె సాధించిన అవార్డులు: 1984వ సంవత్సరంలో అర్జున అవార్డు, 1985వ సంవత్సరంలో పద్మశ్రీ అవార్డులు ఈమె సొంతం అయ్యాయి. పి.టి. ఉష విజయ రహస్యం ఏమిటంటే, ఈమె ఎప్పుడు ఒలింపియన్ అవ్వాలని అనుకోలేదు. ఆమె కోరుకునేదల్లా తన రికార్డును తానే బ్రేక్ చేయడం. తను ఎప్పుడు ఎవరిని ఓడించేందుకు పోటీ చేయలేదు. ధన్యవాదాలు.